Hi friends, Avg Venkat ఫార్మ్స్కి స్వాగతం. మీరు కూడా మీ కోళ్ళను అమ్మాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి హాయ్ సేల్ అని మెసేజ్ చేసి దాని కింద మీ కోళ్ళకు సంబంధించిన ఫొటోసు, వీడియోసు ఫోన్ అడ్డంగా పెట్టి తీసి ఆ నెంబర్కి సెండ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో చూస్తున్న వాళ్ళు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. స్క్రీన్ మీద కనబడుతున్న పుంజు వివరాలు చూసుకున్నట్లయితే దీని రంగు వచ్చేసి కోడి చూపు కాకి నెమలండి. దీని యొక్క హైట్ వివరాలు చూసుకున్నట్లయితే ఇరవై మూడు. దీని యొక్క వెయిట్ చూసుకున్నట్లయితే నాలుగు కేజీలండి. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే పద్దెనిమిది నెలలు, అంటే ఒకటిన్నర సంవత్సరం. దీని యొక్క కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే ఏడు వేల ఐదు వందలండి, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. దీని యొక్క ట్రాన్స్పోర్ట్ వివరాలు చూసుకున్నట్లయితే కావలి నుంచి హైదరాబాద్ లైన్లో, మళ్ళీ కావలి నుంచి తిరుపతి లైన్లో, చుట్టుపక్కల నియర్ బై ప్లేస్లో ఆయన ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్తున్నారండి బ్రదరు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వచ్చేసి మీరే పెట్టుకోవాలని చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి మనోహర్ అండి, కావలి. బ్రదర్ నెంబర్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తానండి, చూసి కాల్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. టైంపాస్ కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి. కోడి నచ్చి తీసుకుందాం అనుకుంటేనే బ్రదర్కి కాల్ చేసి రేటు మాట్లాడి తీసుకోండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you thank you so much for watching.